హాయ్ గైస్, మే మంత్లో ఓటీటీలో చాలా మూవీస్ రిలీజ్ అయ్యాయి. అన్నీ కూడా ఇంప్రెస్ చేయలేకపోయాయి అనమాట. వాటన్నిటిలో ఫిల్టర్ చేసి మీకు నచ్చే విధంగా అటు ఎంటర్టైనర్స్, మంచి ఎంటర్టైనింగ్ మూవీస్, మంచి థ్రిల్లర్ మూవీస్, మంచి కామెడీ మూవీస్, ఇలా ప్రతి ఒక్క వేరియేషన్లో కూడా బెస్ట్ మూవీస్ అయితే మీకు సజెస్ట్ చేయబోతున్నాను. మే మంత్ ఓటీటీకి సంబంధించి ప్రతి మూవీ కూడా తెలుగు లాంగ్వేజ్లో, తెలుగుతో పాటుగా అదర్స్ లాంగ్వేజెస్ అంటే తమిళ్, హిందీ, కన్నడ, మలయాళం లాంగ్వేజ్లో కూడా అవైలబిలిటీలో ఉంటాయి. మీకైతే సజెస్ట్ చేయబోతున్నాను ఈ వీడియోలో. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ని, మన Cene matters ఛానల్ని, ఇది మనందరి ఛానల్ అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి కంటెంట్ ఉన్న movie information videos, movie reviews ఎప్పటికప్పుడు ముందుకు తెస్తూనే ఉంటా. అవి మీ వరకు రావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలి కదా. Please subscribe and support, like చేయండి, కామెంట్ చేయండి, hit the bell icon also for more updates. ఇక మ్యాటర్లోకి వెళ్ళిపోతే నెంబర్ వన్ సారంగపాణి జాతకం. ఇదొక తెలుగు కామెడీ డ్రామా మూవీ అనమాట. One thirty two minutes run టైమ్తో కూడుకున్న మూవీ అది. ప్రియదర్శి, రూపా కొడువాయూర్, వైవా హర్ష, వెన్నెల కిషోర్ అయితే మెయిన్ రోల్ నటించారు. ఇక ఈ మూవీ కూడా ఆద్యంతం ప్రతి ఒక్కరిని ఇంప్రెస్ చేసే విధంగా ఉంటుంది. మంచి ఎంటర్టైనర్ అనమాట, మంచి కామెడీ మూవీ. ఈ మూవీకి నా రేటింగ్ వచ్చేసి two point five out of five. ఇక ఈ సారంగపాణి జాతకం మూవీ వచ్చేసి ప్రైమ్ వీడియోలో తెలుగుతో పాటుగా తమిళ్, కన్నడ, మలయాళం లాంగ్వేజ్లో స్ట్రీమింగ్ అవుతుంది. ఇంద్రగంటి మోహన్ కృష్ణ అయితే డైరెక్టర్గా పనిచేశారు. నెంబర్ టూ odela two. ఇది ఒక Telugu mythological horror thriller movie అనమాట. One forty seven minutes run టైమ్తో కూడుకున్న మూవీ ఇది. రీసెంట్గా థియేటర్స్ రిలీజ్ అయ్యి డివైడ్ టాక్ అయితే తెచ్చుకునింది. కానీ కొన్ని ఎలిమెంట్స్ అయితే ప్రతి ఒక్కరిని ఇంప్రెస్ చేసే విధంగా ఉంటుంది. ఏదైతే విలన్ వచ్చేటప్పుడు ఆ బీజిఎం, దాంతోపాటుగా తమన్నా యాక్టింగ్, కొన్ని మైథలాజికల్ సంబంధించి కొన్ని సీన్స్ అయితే ఇంప్రెస్ చేసే విధంగా ఉంటాయి. అశోక్ తేజ అయితే డైరెక్టర్గా పనిచేశారు. సంపత్ నంది కూడా హెల్ప్ చేశారు అనమాట. తమన్నా భాటియా మెయిన్ రోల్ నటించారు. One forty seven minutes run టైమ్తో కూడుకున్న మూవీ ఇది. ఇక ఇది odela two movie వచ్చేసి ప్రైమ్ వీడియోలో తెలుగుతో పాటుగా తమిళ్, హిందీ లాంగ్వేజ్లో స్ట్రీమింగ్ అవుతుంది. నెంబర్ త్రీ అనగనగా. ఇదొక మంచి ఎమోషన్ మూవీ. ప్రతి ఒక్కరూ కూడా ఫ్యామిలీతో తన వాళ్ళ పిల్లలతో కలిసి చూడాల్సిన మూవీ ఇది. ఇప్పుడున్న పరిస్థితుల్లో నేటి జనరేషన్లో ఎడ్యుకేషన్ సిస్టమ్ ఏ విధంగా పాడైపోతుంది, డబ్బుల కోసం పిల్లలపైన ఏ విధంగా ప్రెజర్ పెట్టి వాళ్ళ చావులకు కొన్ని ప్రైవేట్ స్కూల్స్ ఏ విధంగా కారణమవుతున్నాయి అనేది చాలా చక్కగా చూపించిన మూవీ ఇది. సుమంత్ అయితే మెయిన్ రోల్ నటించారు. సన్నీ సంజయ్ డైరెక్టర్గా వ్యవహరించారు. నిజంగా డైరెక్టర్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ఈ మూవీకి నా రేటింగ్ వచ్చేసి three point five out of five అనమాట. ఖచ్చితంగా చూడాల్సిన మూవీ అండి. అనగనగా మూవీ వచ్చేసి ఈటీవీ విన్లో తెలుగు లాంగ్వేజ్లో స్ట్రీమింగ్ అవుతుంది. నెంబర్ ఫోర్ akkadaammayiikkadaabbayi. Pradeep Machiraju, Deepika Pillai main role నటించిన మూవీ ఇది. నితిన్ భరత్ అయితే డైరెక్టర్గా పనిచేశారు. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదకొండున థియేటర్స్ రిలీజ్ అయ్యి మంచి హిట్ టాక్ అయితే తెచ్చుకుంది. చాలా ఎంటర్టైనింగ్గా ఉంటుంది, కామెడీ కూడా ఉంటుంది. ఇందులో అయితే ఒక గ్రామం సంబంధించిన మూవీ ఇది. ఆ గ్రామంలో ఓన్లీ అబ్బాయిలు మాత్రమే ఉంటారు, ఒకే ఒక అమ్మాయి ఉంటుంది. ఆ అమ్మాయి ఓన్లీ ఆ ఊర్లో గ్రామంలో ఒక అబ్బాయిని పెళ్లి చేసుకొని చెప్పింది. ఆ ఊరి పెద్ద మనిషి అయితే షరతు పెట్టిస్తాడు. కానీ బయట నుండి వచ్చిన హీరో ప్రదీప్ మాచిరాజుతో లవ్లో పడుతుంది అమ్మాయి. దాని తర్వాత ఏ విధంగా జరిగింది, ఏమైంది అనేది చాలా కామెడీ, ఫుల్ కామెడీ మూడ్లో అయితే తీసుకెళ్లారు మూవీని అయితే. ఈ మూవీకి నా రేటింగ్ వచ్చేసి two point seven four of five. ఇక ఈ అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి మూవీ వచ్చేసి ఈటీవీ విన్ ఓటీటీ ప్లాట్ఫామ్లో తెలుగు లాంగ్వేజ్లో స్ట్రీమింగ్ అవుతుంది. Number five Hit three, two hours thirty four minutes run టైమ్తో కూడుకున్న మూవీ ఇది. ఇది ఒక Telugu action violence drama movie అనమాట. శైలేష్ కొలను డైరెక్టర్గా పనిచేశారు. నాని, శ్రీనిధి శెట్టి మెయిన్ రోల్ నటించారు. ఈ మూవీకి నా రేటింగ్ వచ్చేసి two point five out of అనమాట. రీసెంట్గా రిలీజ్ అయింది థియేటర్స్లో, మంచి హిట్ టాక్ అయితే తెచ్చుకుంది. వైలెన్స్ నచ్చని వాళ్ళు ఈ మూవీ చూడకపోతేనే మంచిదనమాట. మార్కో లాంటి అంతకు మించిన వైలెన్స్తో నిండిపోయిన మూవీ ఇది. ఇక ఈ హిట్ త్రీ మూవీ వచ్చేసి netflix O T T ప్లాట్ఫామ్లో తెలుగుతో పాటుగా తమిళ్, మలయాళం, కన్నడ, హిందీ లాంగ్వేజ్లో స్ట్రీమింగ్ అవుతుంది. నెంబర్ సిక్స్ Thudarum. ఇది ఒక Telugu dubbed Malayalam crime thriller movie అనమాట. తరుణ్ మూర్తి డైరెక్టర్గా పనిచేశారు. mohanlal అయితే మెయిన్ రోల్ నటించారు ఈ మూవీలో. ఈ మూవీకి నా రేటింగ్ వచ్చేసి two point four of five. తన కొడుకును చంపిన పోలీస్పై ఏ విధంగా రివెంజ్ తీర్చుకునేది చాలా చక్కగా చూపించారు. మంచి థ్రిల్లింగ్ ఎలిమెంట్స్తో నిండుకున్న మూవీ ఇది. ఈ Thudarum movie వచ్చేసి jiohotstar వేదికగా తెలుగుతో పాటుగా హిందీ, మలయాళం, తమిళ్, కన్నడ లాంగ్వేజ్లో స్ట్రీమింగ్ అవుతుంది. నెంబర్ సెవెన్ Chauryapatham. Nikhil Gollamari డైరెక్టర్గా పనిచేశారు. One twenty one minutes run టైమ్తో కూడుకున్న మూవీ ఇది. ఇది ఒక తెలుగు క్రైమ్ థ్రిల్లర్ మూవీ అనమాట. ఈ మూవీకి నా రేటింగ్ వచ్చేసి two point five of five. ఒక హీరో వచ్చేసి ఈ మూవీలో డైరెక్టర్ అవ్వాలనుకుంటాడు, కానీ అనుకోకుండా ఏ ప్రొడ్యూసర్ కూడా సహకరించనమాట. దాంతో అతనే డబ్బు సంపాదించి మూవీ తీయాలనుకుంటాడు. కానీ ఒక ఊర్లో క్రైమ్ అనేది జరగకుండా ఉంటుంది. ఆ ఊర్లో ఒక బ్యాంక్ని దొంగలించాలనుకుంటాడు. ఆ టైంలో ఎటువంటి ఆ ఊరికి సంబంధించిన రహస్యాలు తెలుసుకున్నాడు అనేది మూవీ స్టోరీ అనమాట. ఈ చౌర్యపాఠం మూవీ వచ్చేసి ఎంగేజ్ చేసే విధంగా ఉంటుంది. మంచి ఇంట్రెస్టింగ్ పాయింట్ కూడా. ప్రైమ్ వీడియోలో తెలుగుతో పాటుగా హిందీ, తమిళ్, కన్నడ, మలయాళం లాంగ్వేజ్లో స్ట్రీమింగ్ అవుతుంది. Number eight Jack. Telugu romantic comedy action thriller movie అనమాట. భాస్కర్ డైరెక్టర్గా పనిచేశారు. siddujonnalagadda main role నటించిన మూవీ ఇది. ఇందులో రా ఆఫీసర్ అవ్వాలంటాడు హీరో, కానీ అత్యుత్సాహంతో ఏ విధంగా ఇబ్బందులు పడ్డా అనేది స్టోరీ అనమాట. ఇక ఈ జాక్ మూవీ వచ్చేసి తెలుగుతో పాటుగా తమిళ్, మలయాళం, కన్నడ, హిందీ లాంగ్వేజ్లో netflix O T T ప్లాట్ఫామ్లో స్ట్రీమింగ్ అవుతుంది. నెంబర్ నైన్ మరణ మాస్ అనమాట. బాసిల్ జోసెఫ్ ప్రతి ఒక్కరికి సుపరిచితమే. ఎవరైతే మలయాళం మూవీస్ ఈ మధ్య తెలుగులో డెబ్బై ఫుల్గా వస్తున్నాయన్నమాట. మలయాళం ఆ మూవీస్ని ఎంజాయ్ చేసే ప్రతి ఒక్కరికి హీరో బాసిల్ జోసెఫ్ పరిచయమే అనమాట. అతను మెయిన్ రోల్ నటించిన మూవీ ఇది. Telugu dubbed Malayalam dark comedy movie అనమాట. Two hours twenty one minutes run టైమ్తో కూడుకున్న మూవీ ఇది. శివప్రసాద్ డైరెక్టర్గా పనిచేశారు. ఇక ఈ మరణ మాస్ మూవీ వచ్చేసి సోనీ లివ్ ఓటీటీ ప్లాట్ఫామ్లో తెలుగుతో పాటుగా తమిళ్, కన్నడ, మలయాళం, హిందీ లాంగ్వేజ్ స్ట్రీమింగ్ అవుతుంది. ఈ నైన్ మూవీస్ కూడా ప్రతి ఒక్కరిని ఇంప్రెస్ చేసే విధంగా ఉంటాయి. మంచి ఎంటర్టైన్మెంట్ అందిస్తాయి అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క కంటెంట్తో వచ్చిన మూవీ ఇది. ఈ మూవీస్లో మీకు ఏ మూవీ బాగా నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన CeneMatters channel subscribe చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు stay tune, subscribe subscribe and support. Thanks for watching. జై.